చలి చలిగా అల్లింది గిలి గిలిగా గెల్లింది నీ వైపే మల్లింది మనసు చిటపట చిందేస్తుంది అటు ఇటు దూకేస్తుంది సతమతమైపోతుంది వయసు చిన్ని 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 ఆశలు ఏవేవో చిగిచిగిపోతున్నాయి చిట్టి చిటి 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 ఊసులు ఇంకేవో గుచ్చి చంపేస్తున్నాయి నువ్వు నాతోనే ఉన్నట్లు నా నీడవైనట్లు నన్నే చూస్తున్నట్టు హలో నువ్వు ఏదో చెబుతున్నట్లు ఏవో కళలు చలి చలిగా అల్లింది గిలి గిలిగా గిల్లింది నీ వైపే మల్లింది మనసు చిటపట చిందేస్తుంది అటు ఇటు దూకేస్తుంది సతమతమైపోతుంది వయసు చిని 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 ఆశలు ఏవేవో గిచిగిచ్చిగిచ్చిగిచ్చిపోతున్నాయి చిటి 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 ఊసులు ఇంకేవో గుచ్చి చంపేస్తున్నాయి నువ్వు నా ఊపిరైనట్లు నాలోపలున్నట్లు ఏదో చెబుతున్నట్టు ఏవో కలలు గొడవలతో మొదలై తగువులతో బిగువై పెరిగిన పరిచయమే నీ తలపులు ఏవైనా కలవని తీరైనా బలపడిపోతుందే ఉండే కొద్దీ లోయలోకి పడిపోతున్నట్టు ఆకాశం పైకి వెళుతున్నట్టు తారలన్నీ తారసపడినట్టు అనిపిస్తుందే నాకు ఏమైనట్టు నువ్వు నా న్నే చూస్తున్నట్టు ఊహలు నువ్వు నా ఊపిరైనట్టు నా లోపలున్నట్లు ఏదో చెబుతున్నట్లు ఏవో కలలు చలి చలిగా అల్లింది గిలి గిలిగా గిల్లింది నీ వైపే మళ్ళింది మనసు చిటపట చిందేస్తుంది అటు ఇటు దూకేస్తుంది సతమతమైపోతుంది వయసు నీపై కోపాన్ని ఎందరి ముందైనా బెదురే లేకుండా తెలిపే నేను నీపై ఇష్టాన్ని నేరుగనికైనా తెలపాలనుకుంటే తడబడుతున్నాను నాకు నేను దూరం అవుతున్నా నీ అల్లరులన్నీ గురుతొస్తుంటే నన్ను నేనే చేరాలనుకున్నా నా చెంతకి నీ అడుగులు పడుతూ ఏదో చెబుతున్నట్టు ఏవో కలలు చలి చలిగా అల్లింది గిలి గిలిగా గిల్లింది నీ వైపే మళ్ళింది మనసు చిటపట చిందేస్తుంది అటు ఇటు దూకేస్తుంది సతమతమైపోతుంది వయసు చిన్ని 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 ఆశలు ఏవేవో గిచ్చిగిచ్చి గిచ్చిగిచ్చిపోతున్నాయి చిట్టి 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 ఊసులు ఇంకేవో గుచ్చి గుచ్చి చంపేస్తున్నాయి నువ్వు నాతో చూస్తున్నట్టు హలు నువ్వు నా ఊపిరైనట్టు నాలోపలున్నట్టు ఏదో చెబుతున్నట్టు ఏవో కలలు చలి చలిగా గిలిగిలిగా గిలి గిలిగా గిల్లింది నీ వైపే మళ్ళింది మనసు చిటపట చిందేస్తుంది అటు ఇటు దూకేస్తుంది సతమతమైపోతుంది వయసు